దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. కుడితి తాగినట్టి మేలుకే మా కడవ నిండా పాలు పోసినావు, పిడికిడంత గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినావు. ఇంధనాల పొందు లేకుండా గాడెద్దులను మాకిచ్చినావు, ఎండకెండినావు వాన నానినావు, ఎకరాలకెకరాల మన్ను దున్నినావు. దండాలు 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 ఎమ్మ గోమాత, మా అండ దండ నీవేనమ్మ గోమాత. కొమ్ములందు వెంకటేశుడు నీ కన్నుల్లో కైలాసవాసుడు, వెన్నుపూస బ్రహ్మదేవుడు నీ పొదుగుల్లోన పరమాత్ముడు. అష్టలక్ష్ములు ముక్కోటి దేవుళ్ళు అందరూ నీలోనే ఉన్నారు. నీ నాలుగు పాదాల ఈ నేలనే నడిచి భువినంత ఏలుచున్నారు. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మన తల్లి పాలిస్తుంది మూడేళ్ళు, గో తల్లి పాలిచ్చేను నూరేళ్ళు. గోవు పాల నుంచి పంచామృతము, గోవు మయము మూత్రాదులే ఔషధం. ఆ బాల గోపాలమంతా నీ పాల కేంద్రాల చెంత, నీ పాలతో జనుల పాపాలు తొలగించి దీపాలు వెలిగించి నామమ్మ. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. గోవులు ఉంటేనే తిండి, మనకు గోమాతే ఆధారమండి. గోవులు కాపాడరండి, గోవు లేకుంటే సాగదే బండి. అంతమవుతున్నాయి గోవులు, మనమంతా రక్షించాలి రండి. ఇంతమంది దేశ ప్రజలందరుండంగా గోహత్యలు సిగ్గు చేటండి. అండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత.